Bhupalpalli జిల్లా ఓపెన్ కాస్ట్ సెక్టర్ రెండో ప్రాజెక్టులో వోల్వో డ్రైవర్లు గత 3 రోజులుగా సమ్మె బాట పట్టారు. కంపెనీలో గత 5 సంవత్సరాలుగా పనిచేస్తున్న డ్రైవర్లకు కనీస వేతనాలందక ఇబ్బందులు పడుతున్నామని, కుటుంబాన్ని పోషించడానికి చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ప్రతి నెల 10వ తారీఖున రామగుండం రీజియన్ గోదావరిఖనిలో ఏ విధంగా జీతాలు ఇస్తున్నారో అదే విధంగా మాకు బేసిక్ జీతం 24,800 చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. బోనస్ ప్రతి సంవత్సరం పర్సంటేజ్ ప్రకారం సకాలంలో అందించి వర్షాకాలంలో మిగతా అన్ని ఓబీ మైన్ లాగా మాకు కూడా 26 రోజుల పనిదినం కల్పించాలని, భూ నిర్వాసితులకు, ప్రభావిత గ్రామ ప్రజలకు జీవో యాక్ట్ ప్రకారం 80%, స్థానికేతరులకు 20% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ విషయాలపై సింగరేణి జీఎంఎస్వి సి కంపెనీ యాజమాన్యం, స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మమ్మల్ని ఆదుకోవాలని, ఈ డిమాండ్లను పరిష్కరించని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
కేటీకే భూపాలపల్లి ఓసీ 2లో వాల్వో ఆపరేటర్గా పనిచేస్తున్నాము. ఎస్విసి కంపెనీలో పనిచేస్తున్నాము. ఎస్విసి కంపెనీ ఇక్కడ 5 సంవత్సరాల నుండి వర్క్ చేస్తుంది. 5 సంవత్సరాల నుండి మాకు జీతం తక్కువగా ఇచ్చుకుంటూ బెదిరింపులకు గురి చేస్తుంది. టైంకు జీతాలు వేయడం లేదు. బయటకంటే 2500 జీతం తక్కువ ఇచ్చుకుంటూ బోనస్ కూడా సరి అయిన టైంలో ఇవ్వడం లేదు. అది 2 నెలలు, 3 నెలలు, 2 టర్ములు వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా బోనస్ అట్లనే ఇచ్చేశాడు. ముందు జీతం ఈసారి పెంచుకుంటూ జీతం పెంచితే తప్ప మేము స్ట్రైక్ కంటిన్యూ చేస్తామని తెలుపుతున్నాము. మాకు సహకరించాల్సిందిగా జిఎంను, కలెక్టర్ గారిని కోరుతున్నాము, ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము.
చెప్పు.
మేము ఈ ఓసీ భూ నిర్వాసితులము. మా భూములు కోల్పోయి, మాకు ఉపాధి కోల్పోయి ఈ ఓసీలో పనిచేస్తున్నాము. ఇట్లా పనిచేసినా మాకు సాలిసాలని జీతాలు ఇస్తూ పూట గడవని పరిస్థితులలో కూడా దీంట్లోనే పనిచేసుకుంటూ ఉంటున్నాము. అయినా మమ్మల్ని కంపెనీ పెద్దగా పట్టించుకోవడం లేదు. మాకు 10 తారీఖు ఇచ్చే జీతాలు 22, 23 తారీఖు ఇచ్చుకుంటూ మీరు ఏం చేస్తారో చేసుకోరని బెదిరింపులకు గురి చేస్తూ.
ఓసీ ఎస్వీసీ కంపెనీలో వాల్వో ఆపరేటర్గా పనిచేస్తున్నాం గత 5 సంవత్సరాల నుండి. మా డిమాండ్స్ ఏంటి అంటే, ఒకటి మాకు జీతాలు ఇన్ టైంలో ఇవ్వట్లేదు. ప్రతి నెల 10 తారీఖు జీతాలు వేయాలి, ఇవ్వట్లేదు. ఇంకొకటి, బయటి రామగుండం రీజియన్ కంటే మా జీతం 2800 తక్కువ ఉన్నది, అదొక డిమాండ్. సకాలంలో మార్చి టు మార్చి బోనస్ వేయాలి. మేము ఈ వాల్వో ఆపరేటర్లు మొత్తం ఈ భూపాలపల్లి ఏరియా ఓసీ ప్రభావిత గ్రామాల డ్రైవర్లు మేము. దీనివల్ల మాకు సకాలంలో జీతాలు చెల్లించకపోగా మీరు ల్యాండ్ లూజర్ అయితే ఏంది, మేము 25 తారీఖు వేస్తాం, మీరు ఉంటూ ఉండండి, వెళ్తే వెళ్ళండి, మీరు వెళ్ళండి అంటుండ్రు. బాగా వాళ్ళతో బాగా ఇబ్బంది జరుగుతుంది. అదొకటి.
ఈ విషయంకై మేము ఈ మేము సాలి చాలని జీతాలతోటి ఈ వెల్లదీస్తున్నాం.
న్యాయం జరిగేదాకా సమ్మె
దీనివల్ల దీని విషయమై మేము సమ్మె చేస్తున్నాము. దీన్ని ఎమ్మెల్యే గారు కానీ, ఎస్పోర్ట్ జిఎం గారు, జిఎం గారు కానీ మాకు స్పందించి సహకరించాలి. ఈ సహకరించని ఎడల ఈ సమ్మె ఇలాగనే కొనసాగిస్తామని మేము చెప్తున్నాం.